Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం zero count ఉన్న వాళ్ళని వీర్యకణాల సంఖ్య పెంచే ఒక సులువైన అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. సహజంగా కౌంట్ తక్కువగా ఉన్న వాళ్ళను పెంచుకోవడం చాలా సులువే అయినప్పటికీ కౌంట్ జీరో, అజోస్పర్మియా అంటారు దీన్ని. కౌంట్ జీరో ఉన్న వాళ్ళకు వీర్యకణాల సంఖ్య పెరగడం అనేది చాలా కష్టంగానే ఉంటుంది. ఇది 100లో కేవలం ఒక 40 to 50% మందికి మాత్రమే పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు కనుక కౌంట్ జీరోతో కనుక బాధపడుతూ పిల్లలు లేక చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నట్లయితే నేను చెప్పిన విధంగా మీరు ఇంట్లో చేయండి, తప్పకుండా వీర్యకణాల సంఖ్య వృద్ధి చెందడాన్ని మీరు క్రమక్రమంగా గమనించవచ్చు కూడా. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దీనికి నేను చెప్పిన విధంగానే వాడుకోవాలి, తేడాలు రావద్దు. ఒకే విషయం గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన మూడు రకాల ఈ పొడులను మీరు చూర్ణాలను సమభాగాలుగా తీసుకొచ్చుకోండి. ఒక 100 గ్రాముల అతి మధురం చూర్ణం, 100 గ్రాముల అతి మధురం చూర్ణం, ఒక 100 గ్రాములంతా పల్లేరు చూర్ణం గుర్తుపెట్టుకోండి. ఒక 100 గ్రాములంతా పల్లేరు చూర్ణం, ఒక 100 గ్రాములంతా కపికచ్చు, కపికచ్చు అని కూడా మీకు ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంది. ఈ కపికచ్చు, పల్లేరు, అతి మధురం ఈ మూడు చూర్ణాలను సమభాగాలుగా తీసుకోండి. తీసుకొని మొత్తం మూడింటిని మిక్స్ చేసుకొని ఒక సీసాలో భద్రపరచుకొని పెట్టుకోండి. దీన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున, రాత్రి అన్నం తిన్నాక గంట తర్వాత ఒక చెంచాడు తేనె, ఒక చెంచాడు నెయ్యిలో ఒక చెంచాడు ఈ పొడిని కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని తినాలి. అదొక లేహ్యంలాగా తయారవుతుంది. ఆ లేహ్యాన్ని మనం తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా ఉదయము రాత్రి రెండు పూటలు కనుక తీసుకుంటున్నట్లయితే వీర్యకణాల సంఖ్య అనేది క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది. ఒక 2 నుంచి 3 నెలల తర్వాత మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయించుకోండి. వీర్యకణాలు కొద్దిగా ఉత్పత్తి కావడం అనేది మీరు గమనిస్తారు. దాని ద్వారా ఇంకో కొద్ది రోజులు అధికంగా వాడుకోవచ్చు. సో ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాదు, వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉన్న వాళ్ళు కానివ్వండి, మొటిలిటీ తక్కువగా ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇదే విధంగా కంటిన్యూ కూడా చేసుకున్నా, లేదా వీటి కోసం ఏదైనా మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళు కూడా చేసుకున్నా దీని యొక్క ఫలితం అనేది ఇంకో కొంచెం ఎక్కువగా రావడం, అంటే త్వరగా ఫలితం రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, ఎందుకంటే అన్నీ ఉన్న ఇంట్లో పిల్లలు లేకపోతే కనుక చాలా ఏదో కోల్పోయినట్టుగా, ఏదో లోపంగా మనకు ఖచ్చితంగా కనబడుతుంది. ఆ పిల్లలు అనేది పుట్టకపోతే చాలా గిల్టీగా ఫీల్ అయ్యేవారు, చాలా ఇన్సల్ట్గా ఫీల్ అయ్యేవారు, ఎంతో బాధపడేవారు, ఎంతో మంది దంపతులు ఉన్నారు. సో అలాంటి వారికి ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా కూడా చక్కటి ఫలితాలు అందిస్తుంది. ఒకవేళ మీరు ఇలాంటి చిట్కాలు మీకు ఫలితం పెద్దగా కనబడక, లేదంటే చాలా టైం తీసుకుంటుందని అనిపించినా, చాలా చోట్ల తిరిగినా మీకు వృద్ధి కాకపోయినా మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎందుకంటే ఎంతో మందికి కూడా మేము మా వైద్యం ద్వారా, నాటు వైద్యం ద్వారా చక్కటి కౌంట్ పెంచడము, మొటిలిటీ పెంచడం, తద్వారా వాళ్ళకి మంచి సంతాన ఉత్పత్తి కలిగే అవకాశాల్ని ఎంతో మందికి అందించడం అనేది జరిగింది. మీరు ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన పోతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.